తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to SumanTV. నేను ప్రణయ్ వర్మ. రైట్, ఈరోజు మనం ఆర్గానిక్ ఫామ్కి సంబంధించి ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడుతున్నాం, అయితే ఈ ఫర్టిలైజర్స్ లేకుండా కూడా వ్యవసాయం చేయొచ్చు, అదే సేంద్రియ వ్యవసాయం. ఈ సేంద్రియ వ్యవసాయానికి వాడాల్సిన ఫర్టిలైజర్స్ ఏంటి, దానికి ఎలాంటి ఎరువులు వాడాలి, దీన్ని కంప్లీట్గా ఒక రకమైనటువంటి జీవామృతం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పశువులకి పశువుల ఎరువుల నుంచి వచ్చేటువంటి పేడ అండ్ అదేవిధంగా మనం చూసుకుంటే ఆవు పేడ, మేక పేడ, అదేవిధంగా పీపు, ఇలాంటి కొన్ని ఆర్గానిక్గా వచ్చేటువంటి వాటితో ఒక నూతన ఫర్టిలైజర్ని తయారు చేశారు నాదెళ్ళ బ్రహ్మయ్య గారు. మనం దాత్రి గోల్డెన్ దాత్రి అనేటువంటి పేరుతో కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. అయితే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరుగుతున్నటువంటి రైతు మహోత్సవ వేదిక ఏదైతే రైతు మేళలో భాగంగా ఇక్కడికి వచ్చేటువంటి రైతులకి యూరియా, డిఐపి లాంటి ఫర్టిలైజర్స్ వాడడం వల్ల ఎలాంటి సారాన్ని కోల్పోతా ఉన్నారు భూమిలో, మరి వీటి ద్వారా ఎలాంటి పెంచవచ్చు, దాంతోపాటుగా మరి గతంలో ఇటు డిఐపి, యూరియా లాంటి ఇచ్చేటువంటి గ్రోత్ని ఈ Dhatri growth, Dhatri and Dhatri gold ఇస్తుందా ఇవ్వదా, రైతులకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తామో మనతో మాట్లాడేందుకు బ్రహ్మయ్య గారిని ఆయనతో మాట్లాడదాం. బ్రహ్మయ్య గారు, ఎలా ఇక్కడికి వచ్చేటువంటి రైతులకు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి మరి వాళ్ళంతా కూడా కంప్లీట్గా పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళకంతా యూరియా తీసుకోవాలన్నా, డిఐపి తీసుకోవాలన్నా, లేకపోతే ఏ మందులు వేయాలి, ఏ ఎరువులు చల్లాలి అన్నటువంటి ఆలోచనతోనే ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మరి దీనిపై ఎట్లా అవగాహన కల్పిస్తా ఉన్నారు?
అయితే అండి, ఇప్పుడు రైతులు మన దగ్గరికి వచ్చే రైతులు మొత్తం కూడా సేంద్రీయ వ్యవసాయం వైపు మరలాలి, భవిష్యత్తు దానికే ఉంది. తర్వాత సమాజం సమాజంలో రకరకాల రుగ్మతలు ఏర్పడుతున్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది రైతు కూడా గుర్తించాడు. కానీ ఇప్పుడు రైతుకున్న సమస్య ఏంటంటే, రసాయన వ్యవసాయం చేసి హయ్యెస్ట్ దిగుబడులు తీస్తేనే వ్యవసాయం గిట్టుబాటుగా కాని పరిస్థితుల్లో ఉంది. అలాంటిది మళ్ళీ సేంద్రీయం అని అంటే రైతు మనసులో ఏముందంటే, సేంద్రీయ వ్యవసాయం అంటే దిగుబడి తక్కువ వస్తుంది, రసాయన వ్యవసాయంతో పోటీ పడే దిగుబడి రాదు, దిగుబడి తక్కువ వచ్చినప్పుడు మనకు వచ్చే డబ్బు కూడా తక్కువ ఉంటుంది, కాబట్టి మనకి ఆర్థికంగా నిల ఈ వ్యవసాయంలో నిలబడలేమనే ఒక భయం ఉంది. ఫస్ట్ ఆ భయాన్ని పోగొట్టడం కోసం రసాయన వ్యవసాయంలో ఏదైతే దిగుబడి తీస్తున్నాడో దానికి ఈక్వల్గా దిగుబడి తీసే తీయగలిగిన సేంద్రియ ఎరువుల్ని మనం తయారు చేయటం జరిగింది. దాత్రి, దాత్రి గోల్డ్ అనే రెండు ఎరువులను తయారు చేయటం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన రైతులు వచ్చిన ప్రతి ప్రశ్న ఇదే. ఫస్ట్ అడుగుటం ఏమన్నా రసాయన ఎరువులతో దిగుబడి వస్తుందా అని అని అడుగుతున్నారు. దానికి మనం సంజాయిషి అంటే దాన్ని వస్తుంది అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసిన తర్వాత నాకు ఫలితం ఏంది అని అంటున్నారు. అదే పెట్టుబడి దీ ఫస్ట్ ఏమో దీంట్లో దిగుబడి తక్కువ అనే కాన్సెప్ట్ ఉండేది, దీ దీని జోలికి రాలా. ఇప్పుడు దిగుబడి ఈక్వల్గా తీసుకురావచ్చు అని చెప్పిన తర్వాత బెనిఫిట్ ఏంది అని అడుగుతున్నాడు. అంటే ఏంది అని అంటే మా రైతుకి ఏంది, ఇది చేస్తే ఇంకేమైనా అడిషనల్ ఇన్కమ్ వస్తానంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది అని అంటే ఫస్ట్ నువ్వు ట్రస్ట్గా నమ్మి దీన్ని రసాయన ఎరువులతో సమానంగా దిగుబడి తీసుకొచ్చి దీన్ని చేసి రసాయన మార్కెట్లో ఫస్ట్ ఇయర్ అమ్ము, రసాయన మార్కెట్లో ఏదైతే నువ్వు ఇప్పుడు యూరియా డిఏపి వేసి పండిస్తే ఏ రేట్ వస్తుందో ఆ రేటుకి అమ్ము. దానివల్ల నీకు ఈ వ్యవస్థ మీద నమ్మకం వచ్చింది. After that next year basic నుంచి ఈ ఎరువులు పైన మందులు కూడా ఈ ఈ సేంద్రియ మందులు పిచికారీ చేసి అదే దిగుబడి నువ్వు కాపాడితే అప్పుడు నీకు మార్కెట్ ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఫస్ట్ మన దగ్గరికి వచ్చే రైతులు అడుగుతున్న ప్రశ్నకి మనం సమాధానం ఇస్తున్నాం.
సో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇది వాడాలి అని అంటే వాళ్ళకు ఒక షాంపిల్ టెస్ట్ అనేది కావాలి. ఎందుకంటే ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్ళినా ఏడికి వెళ్ళినా కూడా ఒక ట్రయల్ రన్ అనేది వేస్తాం.
అవును,
అట్లాంటి రైతులకు మరి వాళ్ళు కూడా ట్రయల్ అంటే మేము కూడా టెస్ట్ చేసుకోవాలి, మరి ఇది పనిచేస్తుందా లేదా అన్నటువంటి డౌట్ కూడా ఉంటుంది కదా, వాళ్ళకి మరి ఏమన్నా ఫెసిలిటీస్
ఇస్తున్నామండి. ఇప్పుడు మనం వన్ కేజీ ప్యాకింగ్ ఇలా వన్ కేజీ ప్యాకింగ్ తయారు చేపించి తయారు చేసాం. జస్ట్ శాంపిల్ ఇక్కడ డెమో పీస్ కింద రైతులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నాడో సేంద్రియ వ్యవసాయం చేయాలి, భవిష్యత్తు దీంట్లో ఉందని నమ్మకంగా మన దగ్గరికి వచ్చారో వాళ్ళకి ఇలా వన్ కేజీ ప్యాకింగ్ ఇస్తున్నాం. నువ్వు పండించే పంట ఏదైనా, అది ప్యాడీ పండించు మూడు వేల ఐదు వందల రకాల పంటలకి ఏ పంటకైనా ఇది అప్లికబుల్. ఏ పంటకైనా వేసి నువ్వు రసాయన వ్యవసాయంలో చేసే దిగుబడి తీసుకోవచ్చు. కాబట్టి ఇలా వన్ కేజీ ప్యాకింగ్ ఇస్తున్నాం. నువ్వు హార్టికల్చర్ క్రాప్కైనా టెస్ట్ చేసుకో. వన్ కేజీ తోటి ఇప్పుడు నువ్వు ఒక ఎకరానికి యాభై కేజీలు వేస్తున్నావు అంటే నువ్వు యాభై కేజీలు బ్యాగ్ వేస్తున్నావు అని అంటే అప్పుడు రెండు సెంట్లకి ఒక కేజీ వేస్తున్నట్టు. వంద సెంట్లు అంటే ఒక ఎకరం. యాభై కేజీల బ్యాగ్ ఒక ఎకరానికి వేస్తున్నావు అంటే రెండు సెంట్లకి ఒక కేజీ వేసినట్టు లెక్క. అప్పుడు నువ్వు రెండు సెంట్ల భూమికి ఇదే కేజీ, ఇది ఈ కేజీ వేసి నువ్వు చెక్ చేసుకో. నువ్వు ఏ క్రాప్ అయితే వేస్తున్నావు, రెండు సెంట్ల భూమిలో ఏ క్రాప్ పండిస్తున్నావు ఆ క్రాప్కి వన్ కేజీ ప్యాకెట్ వేసుకొని చెక్ చేసుకో. సైమల్టేనియస్గా మిగిలిన దానికి వేరే రసాయన మందులు వాడుకో అని చెప్పి ట్రయల్ బేస్ మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి మనం సేల్ చేయటం జరుగుతుంది. ఇట్లా
అంటే చాలా మందికి బేసిక్ ఏంటంటే ఎరువులలో ఉన్నటువంటి రసాయనాలు మనకు తెలిసిన విషయమే. అంటే పొటాష్ కానీ యూరియా కానీ లేదంటే డిఏపి కానీ వీటిలలో వేయడం వల్ల ఎంత గ్రోత్ వస్తుంది అనేది వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఎగ్జాంపుల్గా వాళ్ళు చూశారు కనుక.
అవును
సో దీంట్లో ఎంత గ్రోత్ వస్తుంది, సో ఇవన్నీ డౌట్స్ అడుగుతూ ఉంటారు. గ్రోత్ వస్తుందా రాదా, వేయడం వల్ల మేము ఆవు పెంట వేసుకోవచ్చు, గొర్రెల పెంట వేసుకోవచ్చు, ఇంకేదైనా పెంటలు కూడా దొరుకుతూ ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు కదా, మీరే ఎందుకు వాడాలి, మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎటువంటి డౌట్లు కూడా అడుగుతారు.
అవును అవును.
సో వాళ్ళకి ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు?
అయితే రసాయన ఇప్పుడు రసాయనం ఎరువులు వాడే వాళ్ళకి ఈక్వల్గా ఇది వస్తుందని చెబుతున్నాం. ఆవు పెండ, మేకల పెండ, ఎరువుల పెండ వేసే వాళ్ళకి కూడా మనం కౌన్సిలింగ్ ఇస్తున్నాం. అంటే నువ్వు ఏదైనా మాన్యూర్ని భూమికి ఇచ్చిన తర్వాత అది డీకంపోజ్ అయిన తర్వాత మాత్రమే మొక్కకు అందిద్ది. న్యాచురల్గా గ్రామీణంలో మనం క్లైమేట్లో మాన్యూర్ డీకంపోజ్ కావాలంటే ఆరు నుంచి కొన్ని ఎరువులు మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు టైం పడుతుంది. అందుకనే మన వెనకటి కాలంలో మన రైతులు తాతల ముత్తాతలు ఏం చెప్పేవాళ్ళంటే ఈ పంటకు బలం వేస్తే నెక్స్ట్ పంటకు బండి అందిద్ది బలం అనేవాళ్ళు.
అవును,
అలా నువ్వు ఈ మాన్యూర్స్ని డైరెక్ట్గా వేసే కంటే ఎలా మనం డీకంపోజ్ చేసిన ఎరువు వేయటం వల్ల సత్వర రిజల్ట్స్ వస్తాయి ఒకటి. రెండోది ఏంటంటే సాయిల్లో కర్బన పదార్థం అనేది పడిపోవటం వల్ల, అంటే అగ్రికల్చర్ మెథడ్స్ డెవలప్ అవుతున్న ప్రతిరోజు అడ్వాన్స్డ్ అగ్రికల్చర్ మార్కెట్లోకి వస్తున్నప్పుడు భూమిని లోతు దుక్కులేయటం, రెండు ఫీట్లు మూడు ఫీట్లు అలా దున్నుతున్నారు. అది చాలా డేంజరస్ చర్య. భూమిని లోతుగా దున్నటం అనేది, లోతుగా దున్నటం వల్ల కార్బన్ పర్సంటేజ్ అనేది పడిపోతుంది, గాల్లో కార్బన్ డైఆక్సైడ్ అని ఎయిర్లో కలిసిపోతుంటుంది. అయితే ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు ఈ ఎప్పుడైతే మైక్రో ఆర్గానిజమ్స్ సాయిల్లో పడిపోతాయో, నువ్వు డీకంపోజ్ కాని మాన్యూర్ని భూమిలో ఇచ్చినప్పుడు మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు రెండు ఉంటాయి. ఎప్పుడైతే క్లైమేట్ చేంజెస్ వచ్చినాయో శత్రు సూక్ష్మజీవులు దాన్ని ఆవాసంగా చేసుకొని పంటలకి తెగుళ్ళని విస్తరించే అవకాశం ఉంటుంది, అలానే పురుగులను కూడా విస్తరించే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి దీనికి ఏందని అంటే వ్యత్యాసం, ఇది డీకంపోజ్ ప్రాసెస్ చేసి అన్ని మైకి మూడు వందల రకాల మిత్ర సూక్ష్మజీవులను ఇనాక్యులేట్ చేసి ఇస్తున్న ఎరువు. కాబట్టి ఇప్పుడు ఇది ఎరువు మనం ఒక కేజీ వేస్తే మనం డీ మనం చేసే డీకంపోజింగ్ ప్రాసెస్లో ఐదు కేజీల రా మెటీరియల్ని, అంటే మేకల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ పశువుల ఎరువులు కానీ ఐదు కేజీలని డీకంపోజింగ్ ప్రాసెస్లో పెడితే మనం వంద రోజులు ఫర్మెంటేషన్ ప్రాసెస్ పెట్టి మూడు వందల సూక్ష్మజీవులను దాంట్లో అడాప్ట్ చేస్తే అది ఒక కేజీ అయింది. That means ఏంది, నువ్వు ఒక ట్రక్కు ఎరువు భూమికి ఇస్తే అదే ట్రక్కు ఎరువు ఒక ఆరు నెలలకు మూడు నెలలకు పనిచేసేదాన్ని రో కింటా రెండు కింటాల ఎరువుతోటి ఆ ట్రక్కు ఎరువు చేసే పని ఈ రెండు కింటాలతోటి చేసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి, ఇది సత్వరంగా రిజల్ట్స్ చూపించిద్ది. తెగుళ్ళను కానీ పురుగులను కానీ కంట్రోల్ చేయడంలో కానీ సూక్ష్మ పోషక లోపాలను సవరించడంలో కానీ సత్వరంగా వేసిన మూడో రోజు నుంచే పనిచేసి మొక్కలకి నూట ఇరవై నుంచి నూట యాభై రోజుల వరకు నిరంతరాయంగా న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ని మొత్తాన్ని క్లియర్ చేస్తుంది. ఇంకొకటి మీరు అడిగారు, రసాయన ఎరువుల్లో న్యూట్రియంట్స్ అని మైక్రో న్యూట్రియంట్స్ అని ఇవన్నీ ఇస్తారు, వాటన్నిటిని కాంపెన్సేట్ చేస్తా అంటే చేస్తుంది. ఇందులో నలభై రకాల ఐటమ్స్ ఉంటాయి, పదిహేడు రకాల పోషకాలు, ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉంటాయి, ఒక ఇరవై ఇరవై ఐదు రకాల ఎంజైమ్స్ ఉంటాయి, హార్మోన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది ఒక అమృత ఆహారం లాంటిది మొక్కకి. కాబట్టి ఇది ఇది ఇవ్వటం ద్వారా నువ్వు ఏ అడిషనల్గా పైన న్యూట్రియంట్స్ స్ప్రే చేయటం, భూమికి న్యూట్రియంట్స్ ఇవ్వటం, రసాయన ఎరువులు వాడాల్సిన అవసరం ఏమీ ఉండదు. నూట యాభై వన్ నూట ఇరవై నుంచి నూట యాభై రోజులు నిరంతరాయంగా మొక్కని బలోపేతం చేసుకుంటూ ఎదుగుదలను ప్రేరేపిస్తూ పుష్పించటం, ఫలదీకరణ చెందటం, పుష్పించిన పూత కాయగా మారటం, సైజు పెరగటం అంతా వ్యవస్థలో సిస్టమేటిక్గా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. Thank you.
So మొత్తానికి ఈ రసాయన ఎరువులు ఎరువులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే రసాయన ఎరువులు వాడకుండా నేచురల్గా న్యాచురల్గా పండించవచ్చు. కంప్లీట్గా కూడా ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా ఈ యొక్క ఏదైతే దాత్రి గోల్డెన్ దాత్రికి సంబంధించినటువంటి ఎరువుల్ని మనం వాడుకోవచ్చు. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి గతంలో కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. దీంట్లో రేటుకి సంబంధించి కంపేర్ చేసుకుంటే యూరియా డిఏపికి ఏ విధంగా అయితే మనము రేట్స్ ఎక్కువ శాతంలో ఉంటాయి, దీనికి కూడా అతి తక్కువ ప్రైస్లో కేవలం అటు దాత్రికి ఇది కేవలం పదిహేను వందల వరకు ఉంటే, ఇటు గోల్డెన్ దాత్రికి అప్ టు రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేల వరకు గోల్డెన్ దాత్రి ప్రైస్ మనకు కనబడుతుంది. కంప్లీట్గా కూడా ఇది ఒక న్యూట్రిషన్ ఫుడ్ అని చెప్పుకోవాలి. అంటే కంప్లీట్గా వ్యవసాయం చేసేటువంటి రైతులకు, ఆర్గానిక్గా పండించాలి అనుకునేటువంటి వాళ్ళకి ఒక న్యూట్రిషన్ లాంటి ఫుడ్ని శాస్త్రీయ పద్ధతిలో మొత్తం న్యాచురల్గా చేస్తున్నటువంటి ఒక న్యాచురల్ న్యాచురల్కి సంబంధించినటువంటి ఎరువులనే చెప్పుకోవాలి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.